అమెరికాలో ప్రెసిడెన్షియల్ డిబేట్ చూశాక కొంతమంది మిత్రులు నన్ను అడిగారు, సార్ ఇండియాలో కూడా ఈ రకమైన డిబేట్ ఉంటే ఎలా మాట్లాడుకుంటారు, కమలా హ్యారిస్ డొనాల్డ్ ట్రంప్ ఎలా మాట్లాడుకున్నారు అనేది నేను ఇంతకుముందే ఒక వీడియోలో మీకు వివరంగా నా ఇంప్రెషన్ చెప్పాను. మన దేశంలో ప్రెసిడెన్షియల్ డిబేట్ ఉంటే ఎలా ఉంటుంది, ఏం మాట్లాడుకుంటారు నాయకులని. అఫ్కోర్స్ మన దేశంలో ప్రెసిడెన్షియల్ డిబేట్కు అవకాశం లేదు, ఎందుకంటే మనది పార్లమెంటరీ డెమోక్రసీ. మనకు ప్రైమ్ మినిస్టర్కు మనం ఓటేయం, మన ఎంపీలకు ఓటేస్తాం. మెజారిటీ ఎంపీలు ఏ పార్టీకి వస్తే వారు ప్రైమ్ మినిస్టర్ అవుతారు. అఫ్కోర్స్ మన దేశంలో పార్లమెంటరీ డెమోక్రసీ అయినా మన ఎలక్షన్స్ కూడా దాదాపు ప్రెసిడెన్షియల్ అయిపోయాయి. ఇప్పుడు మనకు నాయకుని చూసే ఓటేస్తున్నారు తప్ప పార్టీని చూసో ఆ పార్టీలో ఉన్న వారిని చూసో ఓట్లేయడం కూడా తగ్గిపోయింది. అందువల్ల ప్రెసిడెన్షియలైజ్ అయిపోయాయి కనుక దేశంలో డిబేట్ అంటూ పెడితే అంటే నరేంద్ర మోదీ రాహుల్ గాంధీల మధ్య డిబేట్ జరగాలి. ఎందుకంటే ఆయన లీడర్ ఆఫ్ the opposition, ఈయన లీడర్ ఆఫ్ the house కనుక వీళ్ళిద్దరు ప్రెసిడెన్షియల్ డిబేట్లో ఉంటే ఏం మాట్లాడుకుంటారు, సో ఎలా మాట్లాడుకుంటారు అనేది it's a very interesting imagination. కేవలం ఊహాజనితమే, ఇది స్పెక్యులేషన్ కూడా కాదు ఇది. ఎందుకంటే స్పెక్యులేషన్ కూడా ఏదో ఒక బేసిస్ ఉండాలి. ఇప్పుడు డిబేట్ లేకపోయినా మాట్లాడుకుంటున్నారు. రాహుల్ గాంధీ ఎక్కడ బయట బహిరంగ సభల్లో మాట్లాడుతున్నాడు, ఇంటరాక్షన్స్లో మాట్లాడుతున్నాడు, ఏ మీడియాకి ఇచ్చిన ఇంటర్వ్యూలలో మాట్లాడుతున్నారు. అఫ్కోర్స్ ప్రధానమంత్రి ఏమో మీడియాతో మాట్లాడడమే తక్కువ, ఆయన నేరుగా వివిధ సభల్లో మాట్లాడేదే మెయిన్గా ఉంటుంది. సో ఈ ఇక ఇద్దరూ కలిసి ఒక ప్యానల్ డిస్కషన్లో కూర్చున్న సందర్భం లేదు, ఉన్న సందర్భము బహుశా రాదేమో కూడా. కానీ నరేంద్ర మోదీ రాహుల్ గాంధీ ఇద్దరు ప్రెసిడెన్షియల్ డిబేట్లో కూర్చుంటే ఏం మాట్లాడుకుంటారు? సో డెఫినెట్గా Narendra Modi is a very big good debater, అనుమానమే లేదు. సో ఆయన బహుశా లీడ్ తీసుకుంటాడు. తీసుకొని నువ్వు డైనాస్ట్, నేను చాయ్ వాలా, డైనాస్ట్ వర్సెస్ చాయ్ వాలా డిబేటు వస్తుంది. అంటే నేను కింద సశక్తితో బై పైకి వచ్చాను, నీవు born with a silver spoon in your mouth, అంటే నువ్వు ఒక ప్రధానమంత్రి కుటుంబంలో ప్రివిలేజ్ ఫ్యామిలీలో పుట్టావు. దానికి బహుశా రాహుల్ గాంధీ తన భారత్ జోడో యాత్ర అనుభవాలు చెప్తూ తాను సామాన్యులతో మాట్లాడింది అప్పుడు వాళ్ళు ఏం చెప్పారు, ఓ రైతు ఏం చెప్పాడు, మహిళ ఏం చెప్పాడు, యువకుడు ఏం చెప్పాడు, ఓ చెప్పులు కుట్టేవారు ఏం చెప్పారు, గుడిసెలు ఉన్నవారు ఏం చెప్పారు అంటూ సామాన్య ప్రజల్ని నీవు కలవవు కానీ నేను నిరంతరం కలుస్తాను అంటూ రాహుల్ గాంధీ బహుశా దానికి రిబటల్, దానికి జవాబు చెప్పవచ్చు. ఇక నరేంద్ర మోదీ ఇంకో టార్గెట్ సహజంగా డొనాల్డ్ ట్రంప్ కమలా హారిస్ని టార్గెట్ చేసింది, మోడీ రాహుల్ గాంధీని కూడా టార్గెట్ చేస్తాడు. సో కమలా హారిస్ను Marxist, you are a Marxist అంటూ డొనాల్డ్ ట్రంప్ టార్గెట్ చేశారు. రాహుల్ గాంధీని కూడా బహుశా అదే టార్గెట్ చేయొచ్చు. లెఫ్ట్ లిబరల్ అర్బన్ నక్సలైట్ మీరు అని టార్గెట్ అనివార్యంగా ఉంటుంది. So left liberal urban Naxalite, దానికి రాహుల్ గాంధీ బహుశా నువ్వు ఆర్ఎస్ఎస్, BJP మీ ఐడియాలజీ, ఐడియా ఆఫ్ ఇండియాకు వ్యతిరేకం, ప్లూరాలిటీకి వ్యతిరేకం, డైవర్సిటీకి వ్యతిరేకం, డెమోక్రసీకి వ్యతిరేకం అంటూ రాహుల్ గాంధీ జవాబు చెప్తాడు. ఇక నరేంద్ర మోడీ మరో టార్గెట్ భారతదేశం దేశభక్తి, నువ్వు చైనా ఏజెంటు, పాకిస్తాన్ ఏజెంటు, విదేశీ గడ్డపైన భారతదేశాన్ని అవమానంగా మాట్లాడతారు అని ఇంకా పర్సనల్ లెవెల్ కనుక వెళ్తే మోడీ బహుశా చైనా, పాకిస్తాన్ గురించి మాట్లాడచ్చు. దానికి రాహుల్ గాంధీని యాభై ఆరు ఇంచుల ఛాతీ ఏమైంది, చైనా వాళ్ళు ఎందుకు మన దేశాన్ని లోని భూభాగంలో ఆక్రమించుకొని ఉన్నారు అంటూ చైనాకు ఎవరు లొంగిపోతున్నారు అనే అంశంపైన రాహుల్ గాంధీ మోడీల పట్ల కొంత వాద ప్రతివాదాలు జరిగేటువంటి అవకాశం ఉంటుంది. కానీ దేశభక్తుడు వర్సెస్ దేశద్రోహి అనేది మాత్రం ఖచ్చితంగా ఈ డిబేట్లో ఒక మూలమై మూలమైన అంశంగా ఉండడం ఖాయం. ఇక మన మోడీ టార్గెట్ చేశాక రాహుల్ గాంధీకి కూడా అవకాశం వస్తుంది. అప్పుడు రాహుల్ గాంధీ నరేంద్ర మోడీని ఏం టార్గెట్ చేస్తాడు? ముందు నీవు అధికారాలన్నీ నీ చేతిలోనే పెట్టుకుంటావు, నీ పార్టీని పట్టించుకో, ఆర్ఎస్ఎస్ను కూడా పట్టించుకో, అవసరం వస్తే నాయకం అన్ని అధికారాలు ఒక్క చేతిలో పెట్టుకొని సింగిల్ మ్యాన్గా ఈ దేశాన్ని పాలిస్తావు, ఇది దేశానికి శ్రేయస్కరం కాదు అంటూ రాహుల్ గాంధీ అటాక్ చేస్తాడు. అంటే మోడీ అహం, మోడీ అహంకారి అని, మోడీ అహంభావం అనే అంశాల ఆధారంగా రాహుల్ గాంధీ బహుశా అక్కడి దాకా పర్సనల్గా వెళ్తే మాట్లాడచ్చు. కానీ ఒకటి మాత్రం ఖచ్చితంగా మాట్లాడతాడు, నఫరత్ వర్సెస్ మెహబత్ అనేది రాహుల్ గాంధీ పట్టుకొస్తాడు. సో నఫరత్ కా బజార్ మే మెహబత్ కా దుకాన్ కోలే అని గతంలోనే అన్నాడు. అంటే విద్వేషం అనే బజార్లో ప్రేమ అనే దుకాణాన్ని తెరిచాడు అని. సో అందువల్ల నరేంద్ర మోడీ విద్వేషాన్ని పెంచే నాయకుడు అనే యాంగిల్లో రాహుల్ గాంధీ అటాక్ చేయడం గ్యారంటీ. అంటే భారతదేశం అనేక భాషల, అనేక మతాల, సంస్కృతుల, సాంప్రదాయాల సంగమము. కానీ ఒక మతం, ఒక భాష, ఒక పార్టీ, ఒకే ఆలోచన ధార ఆధిపత్యాన్ని కోరుకుంటున్నాడు నరేంద్ర మోడీ అంటూ రాహుల్ గాంధీ అటాక్ చేస్తాడు.
ఇక ఇంకో కీలకమైన కాంటెస్ట్ సామాజిక న్యాయం చుట్టూ జరుగుతుంది. సహజంగానే మోదీ తన తాను వెనుకబడిన వర్గాల నుంచి వచ్చిన నాయకుడు, తన పార్టీలోనూ ప్రభుత్వంలోనూ వెనుకబడిన వర్గాలకు అవకాశం ఉంది, మేము రాష్ట్రపతిని దళితుని చేశాం, ఆదివాసీ బిడ్డను చేశాం అంటూ సామాజిక న్యాయము, సోషల్ ఎజెండా డెఫినెట్గా నరేంద్ర మోదీ ప్రజెంట్ చేసుకుంటాడు. ఇక్కడ రాహుల్ గాంధీ రెట్టించిన ఉత్సాహంతో క్యాస్ట్ సెన్సెస్, రిజర్వేషన్లకు వ్యతిరేకం, మీరు కుల జనగణన వ్యతిరేకము, లాటరల్ ఎంట్రీలో రిజర్వేషన్లను ఎత్తివేయాలని చూశారు, రాజ్యాంగాన్ని గనక రద్దు చేసి రిజర్వేషన్లే లేకుండా చేస్తారు అనే అటాక్, సామాజిక న్యాయం చుట్టూ అటాక్ చేస్తారు. ఇక మరో ఆసక్తికరమైన అంచనా, మళ్ళీ మళ్ళీ చెప్పేది ఇది కేవలం ఇమాజినేషనే, there nothing to be taken అదే ఫర్ గ్రాంటెడ్. ఎందుకంటే ఇలాగే జరుగుతుందని కాదు, ఇప్పుడు జరుగుతున్న డిబేట్లను, రాజకీయ చర్చల్ని, పొలిటికల్ డిస్కోర్స్ను చూసి అంచనా వేయడం. డెఫినెట్గా నరేంద్ర మోదీ తన హిందూ మెజారిటేరియన్ ఎజెండా ద్వారా ప్రజలను అపీల్ చేయాలని చూ చూస్తాడు. రాహుల్ గాంధీని యాంటీ హిందూ, హిందూ వ్యతిరేకిగా, మైనారిటీ అపీజ్మెంట్, ముస్లిం, మజ్ ముజ్రా, మొఘల్, మసీద్ ఇవన్నీ మళ్ళీ వస్తాయి, మంగళసూత్ర అని. సో డెఫినెట్గా Rahul Gandhi agenda, economic agenda, అసమానతల గురించి రాహుల్ గాంధీ మాట్లాడతాడు. మీరు దానికి నరేంద్ర మోదీ మన మీ మంగళసూత్రాలు తీసుకెళ్తారట, మీ ఆస్తులు తీసుకెళ్తారట అంటూ ఎన్నికల సమయంలో చేసిన విమర్శ మళ్ళీ ముందు పెడతాడు. సో అందువల్ల రాహుల్ గాంధీ అప్పుడు మళ్ళీ తాను హిందుత్వాకు వ్యతిరేకం కానీ తానే నిజమైన హిందువును, తాను శివభక్తుణ్ణి, శివుడేమి చెప్పాడు, శివుని అభయ ముద్ర, అసలు హిందూ ధర్మశాస్త్రాలు ఏం చెప్పాయి, హిందూ ధర్మశాస్త్రాల్లోనే కంపాషన్, ఎంపతి ఇవి ఉన్నాయి కదా అని హిందూయిజాన్ని డిఫెండ్ చేస్తూ హిందుత్వాన్ని వ్యతిరేకిస్తూ రాహుల్ గాంధీ బహుశా మాట్లాడతాడు. ఎందుకంటే ఇటీవల పార్లమెంటు ప్రసంగాలలో కూడా ఈ చర్చ జరిగింది. అంటే BJP హిందుత్వకు కా రాహుల్ గాంధీ ఆన్సర్ ఏంటంటే తానే నిజమైన హిందూ, సో BJP చెప్తున్న హిందుత్వ అసలు హిందూ ధర్మశాస్త్రాలకు వ్యతిరేకమని. ఇక అమెరికన్ ప్రెసిడెన్షియల్ డిబేట్లో జరిగిన కార్పొరేట్ ఫ్రెండ్లీ ఎవరు, కామన్ మ్యాన్ ఫ్రెండ్లీ ఎవరు, ఇది అమెరికన్ ప్రెసిడెన్షియల్ డిబేట్లో కూడా నడిచింది. కమలా హారిస్ ఏమో తాను అది మళ్ళీ తాను ప్రెసిడెంట్ అయితే స్మాల్ బిజినెసెస్కు, ఫ్యామిలీస్కు సపోర్ట్ చేస్తామన్నారు. కానీ ట్రంప్ను మిలి బిలియనేర్గా, ఆయన బిలియనేర్ల కొరకే పనిచేస్తాడు, కార్పొరేట్లకు ట్యాక్స్ కట్స్ ఇస్తాడు అంటూ economic agenda, class agenda American president డిబేట్లో కూడా వచ్చింది. అది వచ్చినప్పుడే కమలా హారిస్ను మార్క్సిస్ట్ అని చెప్పి ట్రంప్ సంబోధించాడు. డెఫినెట్గా మోడీ పైన రాహుల్ గాంధీ చేసే అటాక్లో ఆ ఇద్దరు Ambani, Adani, big business friendly government, బడా వ్యాపారులకు ఈ దేశ సంపదను దోచిపెడుతున్నారు అంటూ అటాక్ అనేది మోడీ పైన రాహుల్ గాంధీ చేస్తాడు. దానికి సహజంగానే కౌంటర్ అటాక్, మీ చరిత్రే అవినీతి, కుంభకోణాలు, అందువల్ల అవి నల్లధనం, బ్లాక్ మనీ అంటూ మోడీ రాహుల్ గాంధీ గతంలో కాంగ్రెస్ పార్టీ హిస్టరీ పైన విరుచుకుపడతాడు. ఇక మరో ముఖ్యమైన అటాక్ కాన్స్టిట్యూషన్కు ఎవరు అనుకూలము అనే డిబేట్ గ్యారంటీగా మోడీ రాహుల్ గాంధీల మధ్య నడుస్తుంది. మోడీ రాజ్యాంగానికి విరుద్ధము, వ్యతిరేకము, డెమోక్రసీకి, సెక్యులరిజానికి, వీటికి వ్యతిరేకము, సోషల్ జస్టిస్ కంటూ రాహుల్ గాంధీ విరుచుకుపడతాడు. అసలు ఎమర్జెన్సీ ఏ అనుభవం ఏంటి, అసలు ఈ దేశంలో రాజ్యాంగాన్ని లేకుండా చేసింది మీరు కాదా అంటారు. ఇక ఫారిన్ పాలసీ అమెరికన్ ప్రెసిడెన్షియల్ డిబేట్లో చోటు చేసుకుంది. ఇమ్మిగ్రెంట్ ఫారిన్ పాలసీ అది మన దేశంలో అంత ప్రధాన అంశం కాదు. కానీ సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్, విదేశీయులు చొరబాట్లు, అన్నిటికీ ముఖ్యంగా తీవ్రవాదులకు మీరు మద్దతు ఇస్తారు, మీరు ప్రో టెర్రరిస్టు అనేటువంటి వాదన మాత్రం మోడీ రాహుల్ గాంధీ పైన పెడతారు. సో మేము తీవ్రవాదుల చేతుల్లో మా ఫ్యామిలీనే అలా త్యాగాలు చేసింది అని బహుశా రాహుల్ గాంధీ ఏమైనా డిఫెండ్ చేసుకుంటాడా చూడాలి. సో ఇలా ఆసక్తికరంగా Modi వర్సెస్ రాహుల్ గాంధీ. ఇక రాహుల్ గాంధీని అటాక్ చేసేటప్పుడు మోడీ డెఫినెట్గా రాహుల్ గాంధీ మిత్రుల్ని కూడా టార్గెట్ చేస్తారు. అందులో డిఎంకే సనాతన ధర్మం నుంచి మొదలుకొని ఇలా అనేక అంశాలని తీసుకొచ్చేటువంటి అవకాశం ఉంది. అప్పుడు రాహుల్ గాంధీ మోడీ పైన పార్టీలను చీలుస్తారు, మీరు పార్టీలను రాజకీయ వ్యవస్థనే దెబ్బతీస్తారు అంటూ అటాక్ చేయొచ్చు. సో డెఫినెట్గా మోడీ రాహుల్ గాంధీల మధ్య గనక ప్రెసిడెన్షియల్ డిబేట్ జరిగితే ఎవరిది పై చేస్తుంది అని నేనేమి కంక్లూజన్కి రావడం లేదు. దాన్ని బట్టి జనం ఓట్లేస్తారా మన దేశంలో అనే చర్చకు కూడా నేను వెళ్ళడం లేదు. కానీ it will be a very popular show. అది ఎవరు నిర్వహించినా వారికి మ్యాసివ్ వ్యూవర్షిప్ మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. అంతవరకు మాత్రం గ్యారంటీగా చెప్పగలను.